అమ్మకుంబ పేరుంటాలు అమ్మవారి దేవస్థానం నర్రవాడ గ్రామం దుత్తలేరు మండలం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రహ్మోత్సవముల ఆహ్వానము జూన్ ఇరవై మూడవ తేదీ ఆదివారం నుండి జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం వరకు జూన్ ఇరవై మూడవ తేదీ ఆదివారం నిలుపు పసుపు గంజు కార్యక్రమం మరియు సంతానం లేనివారు వారు జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం సంతానం లేనివారు వారు మరియు రథోత్సవము జూన్ ఇరవై ఐదవ తేదీ మంగళవారం రవోత్సవము జూన్ ఇరవై ఆరవ తేదీ బుధవారం కుంకుమ ఉత్సవము మరియు కళ్యాణోత్సవం రాత్రికి పొంగళ్ళు మరియు రాష్ట్ర స్థాయి ఎడ్ల ప్రదర్శన బ్రహ్మోత్సవం సందర్భంగా ప్రతిరోజు సంగీత సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు కలదు ఆలయ ప్రధాన వ్యవస్థాపక కర్మకర్త శ్రీ డాక్టర్ తుమ్మల వెంకట సురేష్ గారు మరియు వ్యవస్థాపక కర్మకర్తలు పచ్చవ వెంగయ్య గారు పచ్చవ వెంకటేశ్వరి గారు పచ్చవ కరుణాకం బాబు గారు వేపుని ముసలయ్య గారు మరియు అమ్మవారి సేవలో కార్యనిర్వహణాధికారి శ్రీమతి వెట్టిగుంట విశ్రీ గారు